రాజవర్ధన్ రెడ్డి గారి రెండో వర్ధంతిని జరుపుకునే శుభ సందర్భంగా ఇక్కడికి చేసినటువంటి రేమట గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం రాజవర్ధన్ రెడ్డి గారిని, ఆయన ఎంతో మన గ్రామానికి సేవ చేసినాడు, ఆయన ఎన్నో అభివృద్ధి పనులు చేసినాడు. కాబట్టి ఈరోజు మనం ఆయన స్మరించుకుంటూ ఆయనకి నివాళులు అర్పించడం జరిగినది. మన గ్రామానికి రాజవర్ధన్ రెడ్డి గారు సీసీ రోడ్లు అయితేనేమి, గ్రామ పంచాయతీ బిల్డింగ్ అయితేనేమి, హై స్కూల్ రెండంతస్తుల బిల్డింగ్ అయితేనేమి, గ్రామంలో బోర్లు వేయించి కొన్ని ట్యాంకులు ఏర్పాటు చేయించడం జరిగినది. అలాగే అంగన్వాడీ సెంటర్లు అయితేనేమి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి ఆయన పూర్తి సహకారం అందించి ఈరోజు మన గ్రామం ముందుకు పోతుందంటే ఆయన చేసిన కృషి వల్లనే అని నేను తెలియజేస్తున్నాను. ఆయన ఎంతో ఉన్నత చదువులు చదివి అమెరికాలో ఉద్యోగం చేసుకుంటూ ఉంటే ఆయన తండ్రి గారు అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారు ప్రజలకు సేవ చేస్తున్నాడని గుర్తించి నేను కూడా నా తండ్రి అడుగుజాడల్లోనే ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే రాజకీయాలకి రావడం జరిగినది. కానీ ఆయన ఎప్పుడైనా కానీ మీ మీద రాజకీయాలకు వచ్చి అందరి మాదిరి మీ మీద కోట్లు సంపాదించాలనే ఉద్దేశంతో ఎప్పుడు రాలేదు. ఆయన కర్నూలు మండల అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత రాజ్యసభ ఎంపీ అయినటువంటి ఇతర రాష్ట్రాల నుంచి ఎన్నికైనటువంటి ఎంపీ ద్వారా ఈ కర్నూలు మండలానికి సుజల స్రవంతి నీటి కింద, అంటే గ్రామ ప్రజలు, ఈ మండల ప్రజలు మంచినీరు తాగాలి, ఇక్కడ ఉన్నటువంటి కలుషిత నీరు తాగకూడదనే ఉద్దేశంతో మంచినీటి వసతుల కొరకు ఆయన రాజ్యసభ సభ్యుని ఎంపీ నిధుల నుంచి తీసుకొచ్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగినది. అలాగే పేద ప్రజలు ఇంకా న్యాయ వ్యవస్థలో కూడా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఆయన రాజకీయంగా ఉంటూనే అటు ఉద్యోగం చేస్తూనే లాయర్గా చదివి ప్రజల కష్టాలని, న్యాయ వ్యవస్థ ప్రజలకు చాలా దూరంగా ఉంది, కొంతమంది లాయర్లకి లక్షలకు లక్షల ఫీజులు కట్టుకోలేని పరిస్థితిలో ప్రజలు ఉన్నారు, పేద ప్రజలు ఉన్నారనే ఉద్దేశంతో ఆయన లా చేసి కూడా కొన్ని కేసులు కోర్టులో వేసి పేద ప్రజలకి ఆయన వేసిన కేసుల ద్వారా కూడా న్యాయం జరిగినది. కాబట్టి ఈరోజు ఆయన చేసిన సేవలకి ఆయన ఇంకొక దేవుడు మనకు దురదృష్టంగా ఆయన ఈరోజు మన వద్ద లేకుండా లేనందువల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. ఆయన గిన ఈరోజు ఉండింటే ఇంకా ఈ కోడుమూరు నియోజకవర్గానికి అయితేనేమి, కర్నూలు నియోజకవర్గానికి అయితేనేమి ఇంకా ఎంతో అభివృద్ధి పనులు చేసి మనల్ని మనందరికీ కూడా ఆదర్శవంతంగా అందరి యువకులను చైతన్యపరిచి అందరికీ ప్రజలందరికీ న్యాయం చేయాలనే దృక్పథంతో ఆయన ఈరోజు రాజకీయాలకు వచ్చి మన మధ్య లేకుండా పోవడం వల్ల చాలా బాధాకరమైన విషయము. ఎంతో దుఃఖిస్తున్నాము. ఆయన లేని లోటు ఈరోజు మాకు ఎంతో కనబడుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మీకు ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జోహార్ రాజవర్ధన్ రెడ్డి.